Hi guys, welcome back to my channel. Director Maruti కావాలని చెప్పి మన jrntr గారిని టార్గెట్ చేసి ఒక మాట అయితే మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు ఆ మాట ఏదైతే ఉందో, ఆ వీడియో ఏదైతే ఉందో ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుందని చెప్పొచ్చు. నిజంగా వేరే లెవెల్ అంటే వేరే లెవెల్లో వైరల్ అవుతుంది. సో jrntr గారిని తక్కువ చేసి మాట్లాడే అర్హత maruti గారికి ఉందా? అసలు maruti గారు మాట్లాడిన మాట ఏంటిది? అసలు jrntr గారి టాపిక్ ఎందుకు వచ్చింది? అసలు jrntr గారికి maruti గారికి సంబంధం ఏంటిది? అసలు ఎందుకు మాట్లాడాలి ఇలా? అసలు మాట్లాడిన మాట ఏంటిది అనేది పూర్తిగా ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోండి guys. So let's start the video. Young rebel star Prabhas గారు maruti గారి డైరెక్షన్ లో చేస్తున్న సినిమా the Raja Saab movie. ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి నైన్త్ మన ముందుకైతే రాబోతుంది గైస్. ఈ సినిమా నుంచి first single Rebel Saab full lyrical video song అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ సాంగ్ ప్రెస్ మీట్ లో మన maruti గారు అయితే ఒక కామెంట్ చేయడం జరిగింది. jrntr గారిని ఉద్దేశించి ఒక కామెంట్ అయితే చేయడం జరిగింది. సో ఈ కామెంట్ ఇప్పుడు సోషల్ మీడియా వేదిక విపరీతంగా వైరల్ అవుతుందని చెప్పుతూ నిజంగా చాలా అంటే చాలా దారుణంగా మాట్లాడారు maruti గారు. సో ప్రభాస్ గారిని పొగుడుతూ మాట్లాడవచ్చు, అండ్ అలాగే తను తీసిన సినిమా గురించి మాట్లాడవచ్చు, జూ మన ప్రభాస్ గారి అభిమానులను పొగుడుతూ మాట్లాడవచ్చు, అండ్ అలాగే తెలుగు ప్రేక్షకుల్ని ఉద్దేశించి మాట్లాడవచ్చు. కానీ jrntr గారి గురించి మాట్లాడేంత సీన్ ఎందుకు వచ్చింది? అసలు ఆయన గురించి మాట్లాడే అర్హత ఏంది నీకు? అసలు ఆయన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? jrntr గారి అభిమానుల కాలర్ సెంటిమెంట్ ని విపరీతంగా నమ్ముతారబ్బా. jrntr గారు కాలర్ ఎగిరేశారంటే ఆ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పి వాళ్ళ ఒక నమ్మకం. అండ్ అలాగే jrntr గారు కాలర్ ఎత్తి చెప్పారంటే ఆ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పి ఆ కాలర్ సెంటిమెంట్ ని వాళ్ళైతే టెంపర్ సినిమా నుంచి ఇప్పుడు వచ్చిన వార్ టూ మూవీ వరకు ఫాలో అవుతున్నారు. సో అది ఒక ఆచారంగా పెట్టుకున్నారు వాళ్ళైతే. సో అలాంటి ఆ ఆచారాన్ని ఇప్పుడు తక్కువ చేసి మాట్లాడారు మన maruti గారు. ఎస్, ఈ సినిమా ఎలా ఉండబోతుంది, maruti గారు మాట్లాడిన మాటలు ఏంటిదిరా అయ్యా అంటే, ఈ సినిమా ఎలా ఉండబోతుంది, మీరు సినిమా చూసిన తర్వాత మీకు ఎలా ఉంటుందిరా అయ్యా అంటే కాలరు ఎగరేసుకుంటారు అది ఇది అని చెప్పాను నేను. మన ప్రభాస్ గారి కటౌట్ కి ఆ మాట చాలా తక్కువ, ఆ మాట అసలు సరిపోదు అని చెప్పి మన jrntr గారి మాటల్ని తక్కువ చేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఇలా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? నీ సినిమా గురించి నువ్వు మాట్లాడుకోవచ్చు కదా, మన jrntr గారి గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? అసలు నీ అర్హత ఏంటిది? ఆయన గురించి మాట్లాడే అర్హత నీకుందా? అసలు నువ్వు తీసిన సినిమా ఏంటిదో నీకు తెలుసా? నీ పొజిషన్ ఏంటిదో తెలుసా? అసలు ప్రభాస్ గారు ఆ రేంజ్ లో ఉండి ప్యాన్ వైడ్ గా తనకు ఫాలోయింగ్ ఉన్నా సరే నిన్ను నమ్మి సినిమా తీశారంటే నువ్వు ఎంత నమ్మకంగా ఉండాలి? ఒక కంటెంట్ నమ్మి నీకు ఒక సినిమా ఇచ్చారంటే నువ్వు ఆ సినిమాని ఎంత జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, ఆ సినిమాని ఎంత జాగ్రత్తగా ప్లాన్ చేయాలి. అలాంటి విషయాల్ని పట్టించుకోకుండా నువ్వు వేరే వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు?
ఆ పొజిషన్లో ప్రభాస్ గారు ఆ పొజిషన్లో ఉండి కూడా నిన్ను నమ్మి ఒక సినిమా ఇచ్చారంటే ఆ సినిమాని నువ్వు ఎంత బాగా ప్రేక్షకుల్లోకి తీసుకెళ్ళాలి. అది వదిలేసి అనవసరమైన కామెంట్స్లో అనవసరమైన పిచ్చి పిచ్చి మాట్లాడి మాట్లాడి ఎందుకు? ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాట్లాడ వల్ల, ఇప్పుడు maruti గారు మాట్లాడిన మాటల వల్ల ఇటు jrntr గారి అభిమానులు అండ్ అలాగే ఇటు ప్రభాస్ గారి అభిమానులు సోషల్ మీడియా వేదికగా విపరీతంగా గొడవలు పడుతున్నారు. నిజంగా చాలా అంటే చాలా దారుణంగా ఒకళ్ళ హీరోని ఒకళ్ళు చాలా దారుణంగా అభిమానులు చాలా దారుణంగా సోషల్ మీడియా వేదికగా కొట్టుకుంటున్నారు. ఇదంతా ఈ రచ్చ అంతా కారణం ఎవరు? maruti గారు. అసలు ఇదేం పోయే కాలం నీకు అవసరమా నీకు ఇదంతా? ఏందో ఎలా మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు కొందరు. ఏందో jrntr గారిని తక్కువ చేసి మాట్లాడే అంత అర్హత నీకు లేదు. ఫస్ట్ నీ సినిమాలు ఏంటో నువ్వు చూసుకో. అనవసరమైన నిజంగా నువ్వు బయటకు ఎక్కడ దొరికినా సరే jrntr గారి అభిమానులు అయితే నిన్ను వదలరబ్బా. నిజం చెప్తున్నాను కదా, ఎవరి జోలికైనా వెళ్ళండి కానీ jrntr గారి జోలికి వెళ్ళకండి. వాళ్ళ అభిమానులు, ఆయన అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిచ్చెక్కిపోయి ఉంటారు. అసలు వెళ్తే వదలరబ్బా. ఇదైతే రియాలిటీ. సో అది విషయం. సో నేను చూసిన ప్రత్యేకంగా చూశాను కాబట్టి చెప్తున్నాను. సో దయచేసి వెళ్ళకండి, ఎవరు కూడా అనవసరమైన మాటలు మాట్లాడకండి. maruti గారిని బయటికి లాక్కొచ్చి ప్రెస్ మీట్ ముందు పెట్టి బహిరంగంగా క్షమాపణలు చెప్పించే పనులు అయితే ఉన్నారు. సో ఖచ్చితంగా ఆ పని చేస్తారు. వాళ్ళు అనుకుంటే ఎంతవరకైనా వెళ్తారు. అసలు ఏమైనా వాళ్ళు అనుకుంటే ఏదైనా చేసేస్తారు. సో చూద్దాం maruti గారి పరిస్థితి ఎలా ఉంటుందో అని చెప్పి నాకైతే చాలా బాధగా ఉంది. సో చూద్దాం ఎలా ఉంటుంది అనేది. సో ఇదిగా ఓవరాల్ గా maruti గారు ఇలా మాట్లాడడం కరెక్టేనా కాదా? అసలు ఇలా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే మీరు అసలు ఏమనుకున్నారు, ఇలా మాట్లాడడం కరెక్టేనా కాదా, మీ ఒపీనియన్ ఏంటి కూడా కామెంట్ చేయండి గైస్. సో ఇది ఓవరాల్ గా మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ మీ ముందుకు వస్తాను. And bye bye, see you signing up. Thank you.